ఎవరైతే పునరావాస కేంద్రాలు ఇల్లు లేక కదా, సరిలేక కదా మనం ఎక్కడికి వచ్చింది, వాళ్ళకి పునరావాస కేంద్రాలకు వచ్చిన వాళ్ళకి ఇల్లు కూడా మనం కట్టిద్దాం, వాళ్ళకి అందనుకో గవర్నమెంట్ మనకు ఉపయోగం. ఇలాంటి ఇబ్బంది ఏం లేదు కదా ప్రస్తుతం. చక్కగా తినండి, చక్కగా ఉండండి. ప్రస్తుతానికి ఏదైనా ఇబ్బంది ఉంటే అధికారులు మెంపటున్నారు, మంచి పని చేసేవాళ్ళు. మెడికల్ అయినా సరే ఏదైనా ట్యాబ్లెట్లు, జ్వరాలు, ఏదైనా దగ్గులు జలుబులు ఉన్నా కానీ ఇస్తారు.
నైట్ ఈ పూట కూడా వచ్చారు ఈ టేబుల్ మీద పెట్టాను.
ఏ ఇబ్బంది ఉన్నా కానీ తెలియజేయండి వాళ్ళకి. రేపు పెద్ద సమస్యలు అయితే ఏదైనా ఇల్లు కట్టించే సమస్య అప్పుడు మళ్ళీ మేము ఎంటర్ అవుతాం, చూద్దాం. అప్పుడు ఇప్పుడు మీరు పెట్టుకుంటానంటే ఇల్లు కట్టుకుంటాం, దానికి కూడా మేము ప్రయత్నిస్తాం. సర్పంచ్ గారు మేము అందరం కలిసి చేస్తాం. నర్సింగ్ అసిస్టెంట్లు మర్చిపోయారు, ఎమ్మెల్యే. ఓకే అమ్మా, సంతోషం. ఏ ఇబ్బంది ఉన్నా అధికారులు ఉన్నారు, పైన ఏమన్నా మేము ఉంటాం.
మేము చెప్పాం అది కూడా అప్పుడు అంటే
స్కూల్ ఒకటి, రోడ్లు ఒకటి, పంచాయతీ వరకు కూడా ఆల్రెడీ ఇచ్చారు సార్.
ఇచ్చాము, మేమైతే చెప్పాము. పంచాయతీ తరఫున స్కూల్ ఒకటి ఇది కూడా చెప్పాము, గ్రామ సభల్లో కూడా చెప్పాము.
ఇది పంచాయతీ తరఫున పోయటానికి వీలు పడదు అంటున్నాను.
పంచాయతీ కదా ఎక్కడ పంచాయతీ ఆర్ఎం
ఆర్ఎంబి
జెడ్పీటీసీ నుంచి ఏమన్నా అంటున్నాను.
జెడ్పీటీసీ నుంచి ఆర్ఎంబి రోడ్స్ జెడ్పీ గ్రాంట్లో వేయాలి సార్. మన గ్రాంట్లో వేయడానికి లేదు. ఆర్ఎంబి రోడ్స్ అంటే జెడ్పీ గ్రాంట్లో వేయాలి.
అన్నారు.
ఇదంతా జెడ్పీ రోడ్డు
ఇది మనం చేసేది కాదు, పంచాయతీలో చేసేది కాదు పెట్టండి అని పెడదాంలే పెడదాంలే
పంచాయతీలు అంత నిధులు
కాకపోతే తర్వాత ఏదన్నా టెంపరీగా ఏడన్నా అక్కడక్కడ ఏదన్నా ఏమంటే తర్వాత ఈసారి ఏదన్నా ఫండ్ వస్తే వేద్దాం.
అన్నాడు మాతో.
అయినా ఒకసారి మా ఎమ్మెల్యే గారిని కలుస్తారు, మీరు వస్తే మేము కూడా వస్తాం చెప్తే.
చెప్పాను మేము డైలీ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటున్నాం కాబట్టి ఆల్రెడీ చెప్పాము.
సరే మురళి, ఓకే అమ్మా,
సరే సార్, thank you.
దాని వ్యవహారం కొంచెం మీరు కూడా దృష్టిలో పెట్టుకుంటే ఏదన్నా అవకాశం ఉంటే.
అట్లాగే అట్లాగే.
35 మంది అక్కడి నుంచి వచ్చిన
పునరావాసం మనం ఏర్పాటు చేసాం
35 మంది మనుషులు కాదు, ఇళ్ళ పేర్లు అవి రాసుకున్నారు అక్కడ ఉండేవాళ్ళు. కాకపోతే భోజనాల వ్యవహారం మాత్రం అటు ఇటు మొత్తాన్ని కలిపి 100 మందికి చేయించమని చెప్పాను. ఇక్కడే ఉన్నా నేను కూడా చేసేదాకా ఉండి వడ్డించి.
రోడ్డు ఇక్కడ పర్లా, అక్కడైతే అక్కడ ఒక 70 మంది, ఇక్కడ ఒక 50 మంది, అట్లా అయ్యారు నలభై మంది.
అయితే సార్ ఏమన్నాడంటే, మేమైతే ఆ పెట్టకూడదు కదా గవర్నమెంట్ ఇక్కడ ఉండన్నాడు. దాంతో పాటు నేను కూడా ఇటువైపు కొనుక్కొచ్చాను.
ఓ
పొద్దున్న 6ంటికి లేచి దానికి
నాయకత్వ లక్షణాలు ఇవి. సరే,
ఇది కూడా ఈ రోడ్డు వ్యవహారం కూడా దృష్టిలో పెట్టుకోండి, ఏదైనా అవకాశం ఉంటే.
రండి, మీరు వస్తారంటే చక్కగా వెళ్దాం ఎమ్మెల్యే గారి దగ్గరికి. మేము కూడా
మేము ఇప్పుడు రావులేము, మేము వచ్చే టైం ఉంది. ఇప్పుడు పెళ్ళి అయిపోయిందా, కొడుకు పెళ్ళి అయిపోయేదాకా మనం ఇట్లాంటి వ్యవహారాలు ఏం పేర్చకూడదు.
అసలు ఏం చేయాలా అంటే ఎవరు రావని ఇస్తారు సెంటర్ లేదనేది ఇక్కడ ఇది
ఇక్కడ ఏంటంటే ఎక్కువ మా గ్రామంలో దళితులు ఎక్కువ ఉన్నారు పాపం, గిరిజనులు.
కాదంటలే. ఎంతమంది వచ్చినా పెట్టొచ్చబ్బా అన్నం సార్.
బాగా ఒక 60-70 సంవత్సరాల క్రితం కట్టిన ఇళ్ళు అవన్నీ కారిపోతా ఉన్నాయి వర్షాలు.
నేను అంటుంది 100 మందికైనా 1000 మందికైనా అన్నం పెట్టచ్చు. రావని చెప్పేసి అసలు రాకుండా ఉండి రాత్రి
మరి ఇంట్లో కాదు, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసింది కదా, రావాలి మీరు.
అమ్మా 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 ఇక్కడ రాత్రి నిన్న తుఫాను కొట్టేటప్పుడు కూడా ఎవరన్నా వచ్చారా అనుకుందాం. ఆహాహా, ఒక మాట అనుకుందాం, ఒక మాట అడగండి సార్. తుఫాను కొట్టేటప్పుడు ఎవరన్నా వచ్చారా?
సరే సరే పర్లేదు. సరే వాళ్ళకి ఏదైనా సరే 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 వాళ్ళకి ఏదైనా మనకు చేతనైన సహాయం మనం చేయగలిగింది వాళ్ళకి చేద్దాం.
ఓకే,
అందువరకు వాళ్ళ పేర్లు అంటే రాసుకోండి. ఇప్పుడు ఈ రోజు వచ్చిన వాళ్ళు కూడా రాసుకోండి అమ్మ, పేర్లు రాసుకోండి సార్. ఏదన్నా అంటే నెక్స్ట్ ప్రభుత్వం ఏదైనా సహాయం చేయాలన్నా
అదేలే ఇప్పుడు మాకు అర్థమైపోయింది అది.
లిస్ట్ ఉండిద్దిగా దానికోసం.
అమ్మ నువ్వు ఎక్కడుండే చెప్పు.
ఇక్కడే పల్లెలు
మా అమ్మ వాళ్ళు అనుకుందాం. ఎన్నిసార్లు అనౌన్స్ చేశారు రమ్మని? ఇది నేను మా ఇద్దరు ఒక రోజు కాదు, 3 రోజుల నుంచి గవర్నమెంట్ 3 రోజుల నుంచి అనౌన్స్మెంట్ చేస్తా.
అదే
మా నువ్వు చెప్పే మాట వినడానికి చేస్తా. 3 రోజుల నుంచి గవర్నమెంట్ అనౌన్స్ చేస్తా, రాత్రి వచ్చి యానా మా నువ్వు చెప్పేది ఇంకో రకంగా తెల్లారి మొత్తం అంతా తుఫాను పోయిన తర్వాత వచ్చి కూర్చొని, అది కాదు, తుఫాను పోయిన తర్వాత వచ్చి కూర్చొని నువ్వు ఇంకో దానికోసం వచ్చి ఇంకోటి చెబితే ఎట్లా కుదిరిద్ది ఇక్కడ చూసే వాళ్ళకి?
అంటే ఒకటేంటంటే మన గ్రామంలో పునరావాస కేంద్రాలు ఇప్పుడు దాకా లేదు. కొత్త కొంచెం వీళ్ళకి అవగాహన తక్కువ, తెలిసి తెలియక.
అందరు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు, కానీ తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, మా ఇక్కడ తిన్న వాళ్ళు లేరు కానీ చూసే వాళ్ళకి బ్యాడ్ రాదు.
సరే సరే రాస్తారులే, మీ పేర్లన్నీ రాస్తారు. ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చి సాయం ఇస్తారు. ప్రస్తుతానికి
ఇది గవర్నమెంట్కి. నువ్వు ఇక్కడ చెబితే గవర్నమెంట్కి బ్యాడ్ వచ్చింది. 3 రోజుల నుంచి ఇక్కడ కూర్చొని ఉండి మేము ఉంటే నువ్వు వచ్చి ఇప్పుడు వచ్చి ఏ తుఫాన్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వచ్చి కూర్చొని ఇంకో దానికోసం వచ్చి ఇక్కడ వచ్చి అన్నం పెడతా నీళ్ళు ఏం తెలివితేటలు
సరే
సార్.
సర్లే రాసుకోండి పేర్లు.
ఇంకో దానికి వచ్చి అట్లా చేయమంటే అది వేరు, ఇంకో రకంగా చెప్తే అది వేరు ఉండింది.
రాసుకుంటారులే సార్ చెప్పాను.
గవర్నమెంట్ బ్యాడ్ కదా. 3 రోజులు కూర్చొని ఉంటే మేము వచ్చి అర్ధరాత్రి వచ్చామని చెప్పి అప్పుడు ఇప్పుడు అన్నాలు తెప్పించి పెట్టి కూడా మేము
లేదు లేదు చెప్తున్నారు వీళ్ళు కూడా, నేను వింటున్నాను.
వీళ్ళు ఇంకో దానికోసం వచ్చి.
సరేలేమ్మా, ప్రభుత్వం మీ పేర్లు అయితే రాసుకుంటాను సార్ చెప్పాను. ఏదైనా సాయం ప్రస్తుతానికి భోజనాలు ఏదైనా మీకు లోటుపాటు ఏమి ఉండదు, మొత్తం చూస్తారు. ఎక్కడ తీసుకెళ్ళారు?
రేపు ఉదయం నేను డాక్టర్ గారికి మాట్లాడతాను. ఈరోజు నేను మాట్లాడతాను డాక్టర్ గారు. ఎంత వయసు? అవునా? ఏం కిడ్నీలు పోయినాయా? అదే హాస్పిటల్ దాకా వస్తాను, మాట్లాడతాను. ఏమైంది? ఆయన అంటే ఓవర్గా ట్యాక్స్ ఎక్కువ కట్టేస్తాడు కదా గవర్నమెంట్. లేదు, అట్లా డబ్బుల కోసం ఎవరు వస్తారు? ఈ రోజు లేదు. ఎన్ని కిడ్నీలు పోయినాయి? అదే ఆపరేషన్ చేయించలేదా? చేయించుకోండి. ఇక్కడ లేదంటే గుంటూరు తీసుకెళ్ళండి, లేదంటే గుంటూరులో మాట్లాడమని మాట్లాడతాను. నాకు ఫోన్ చేయండి, ఇబ్బంది లేదు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నేను మాట్లాడతాను. తీసుకురండి. 9 8.
చేసుకుంటారులే సార్.
అది కూడా దాదాపు 34,000 రూపాయల దాకా ఉంది.
అది.
ఇప్పుడు ఆల్రెడీ దీని తర్వాత మాట్లాడదాంలే. ఈ హౌసింగ్ స్కీమ్ కింద ఇల్లు కట్టుకోవడానికి ఉంది. అందులో ఇప్పుడు మన వాళ్ళకి హరిజనులకి గిరిజనులకి అంటే ఇంకా సబ్సిడీలు కూడా ఉంటాయి ఈజీగా. అది మీరు అందరూ అనుకొని ముందుకు వస్తే ఖచ్చితంగా మాట్లాడదాం. ఈసారి అధికారుల దగ్గరికి నేను వస్తాను, కూర్చుంటాను. అవసరమైతే 4 రోజులు కూర్చుందాం, ఇబ్బంది లేదు దేనికైనా.
మన వెల్ఫేర్, మన సంక్షేమం కదా, మన గ్రామానికి కదా.
అదే
అంటే నాకు తెలుసు ఇక్కడ పుట్టిన ఇక్కడ పెరిగినవాడుగా ఎప్పటి నుంచో ఉన్న పాత ఇళ్ళు ఇవన్నీ మన పనాళ్ళు పడుతున్న ఇబ్బంది.
అదే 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 అదేలే సార్.
అంటే కుటుంబాలు పెరిగినాయి, అదే ఒకే ఇల్లు అయిపోయింది, పాత ఇల్లు అయిపోయింది, ఎక్కువ స్థలాలు లేవు ఇల్లు కట్టుకోవడానికి, అందులోనే ఉంటాం.
అది అదే అదే.
ఇవన్నీ ఉన్నాయి కదా బాధలు తెలుసు.
అవునులే సార్.
ఖచ్చితంగా మాట్లాడదాంలే. ప్రస్తుతానికి సరే ఇప్పుడు పర్లేదు కదా ఏర్పాట్లు, ఏమైనా ఇబ్బంది ఉందా? ఓకే, తిండికి అన్ని చక్క పేర్లు రాపించుకోండి వచ్చిన వాళ్ళందరూ సార్కి.
అది
ఏదైనా గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తే చూద్దాం తర్వాత.
అది
పేర్లు రికార్డ్ చేయించుకోండి.
సరే సార్.
ఏమైనా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయండి, నా నంబర్ అందరి దగ్గర ఉందిగా, చాలా మంది దగ్గర ఉందిగా. సరే, ఇంకా పిల్లలందరూ క్షేమమా? పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళంతా. ఓకే. ప్రభుత్వం కూడా ఈ తుఫాన్ అనగానే వెంటనే స్పందించి మంచి ఏర్పాట్లు చేశారు. అయితే మనవాళ్ళు రావటమే కొంచెం లేట్ అయ్యింది, తెలుసుకోవట్లే, అవగాహన లేదు మన వాళ్ళకి.
అదే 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 అది
ఏంటంటే ఇప్పుడు దాకా పునరావాస కేంద్రాలు లేవు మన ఊర్లో. ఈ తుఫాను తీవ్రతను బట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మన వాళ్ళు ఏంటంటే ఏందిలో చూద్దాంలే, పెరిగితే వెళ్దాంలే అని చెప్పి కొంత రాలా ముందు.
అదే అదే.
అధికారులు ఎప్పటి నుంచో ఉన్నారు ఇక్కడ అవైలబుల్. మీరు కూడా నిన్న సాయంత్రం వచ్చారు, మొన్న రాలేదు కదా.
రాలా.
ఎప్పుడైనా ప్రభుత్వాలు మన కోసం ఇచ్చే ఫెసిలిటీస్ని, సౌకర్యాలను ఉపయోగించుకోవాలి. అప్పుడు ప్రభుత్వం కూడా ఇంకా ఎక్కువ చేసింది సౌకర్యాలు, మైకులు అన్నీ చేశారులే. ప్రభుత్వం తరపున ఎలాంటి కొరత లేదు. ఇప్పుడు మీకు భోజనాలు ఏర్పాట్లు మొత్తం చేస్తారు. ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు కాల్ చేయండి, అధికారులతో మాట్లాడితే నేను వస్తా, చేద్దాం.
సరే
ఓకే. మధ్యాహ్నం ఇప్పుడు భోజనం కూడా రెడీ అవుతుంది అక్కడ. యాక్చువల్గా పునరావాస కేంద్రం గ్రామానికి ఒకటే ఏర్పాటు చేస్తారు ఇప్పుడు అధికారుల ఆధ్వర్యంలో అక్కడ.
పొద్దున వచ్చాడు సార్ వచ్చాడు. అవును.
కాదు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పెద్ద మనసుతో మన వాళ్ళు అక్కడ రాలేరులే అని చెప్పి అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడికి పంపిస్తున్నారు.
సరేలే సార్.
అంతా ఒకసాటే ఉండాలి వాస్తవంగా అయితే. 70 మంది వచ్చారు ఇప్పుడు ఇక్కడికి. 70 మంది అంటే మొత్తం సంఘం మొత్తం వచ్చేసినట్టే కదా.
అరే అట్నే పడ్డారు సార్.
వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు ఇల్లు అయింది, ఇప్పుడు ఇల్లు
అయితే గబాన్ కాలేదు, పరిగెత్తారు. బిల్డింగ్ కదా ఎద్దులుగా.
ఇళ్ళల్లో చూడండి అసలు ఇప్పుడు ఏడుగా చూసేది అసలు ఇళ్లలోకి వచ్చి చూడండి.
అది దానికి సూట్ అయితే అది అట్ట అట్ట
మేము చెప్పేదానికి మీరు బాగుండిద్ది. ఇక్కడ చెప్పకూడదు అసలు లెక్క అయితే. ఇళ్లలోకి తీసుకెళ్తాం చూడండి, చూసి అప్పుడు మీరు
అది
అంటే వాన పడుతుంది అంటావా, నీళ్ళు ఉన్నాయంటావా?
ఎంఆర్ఓ గారు వాళ్ళు.
అసలు మీరు చూడండి ఎట్లాగా ఉంటుంది ఇల్లు, అసలు ఉండటానికి లేదు, తినటానికి అసలు ఏం లేదు, బట్టలన్నీ తడిచిపోయినాయి, సామాన్లన్నీ తడిచిపోయినాయి చూడండి.
వర్షం పడుతుంది సార్, ఇళ్ళలో అసలు మరి ఘోరంగా.
మరి ఎంఆర్ఓ వచ్చినప్పుడు తీసుకెళ్ళాలా మరి ఎంబడబడి?
సార్ని అడిగాము, సార్ని కూడా అడిగాము, పెడతాంలేమ్మ ఉండండి అన్నారు అంతే.
అదే
చెప్పాము ఆయన సార్కి కూడా చెప్పాము, ఎంఆర్ఓ సార్కి కూడా చెప్పాము.
ఎవరికి?
పొద్దున్న మొన్న కూడా వచ్చాడు ఆయన, ఎంపీఓ సార్ కూడా వచ్చాడు, మొన్న వర్షంలో కూడా వచ్చాడు ఆయన.
ఎండిఓ వాళ్ళు ఏం కాదు, ఎంఆర్ఓ గారు ఇది చేయాలి.
అదే
ఎండిఓ గారు అంటే ఇలాంటి ఏదైనా ఇప్పుడు ఏర్పాట్లు చేయటం, ఏదైనా బాగు పైన బాగు పంచాయతీ మన వాళ్ళు సిబ్బంది సరిగ్గా పనిచేయకపోతే వాళ్ళని సరిగ్గా పనిచేయకపోతే ఇది ఇల్లు స్థలాలు ఇవన్నీ ఎంఆర్ఓ గారు, ఆయన మెజిస్ట్రేట్, ఆయన పవర్స్ ఎక్కువ, మండలానికి మెజిస్ట్రేట్ ఆయన,
ఈయన సరిపోతున్నాడు తలకి. కొద్ది పక్కన
ఆయన ఉంటాడు.
నేను నుంచి.
సరే ఈసారి వచ్చినప్పుడు అందరు గట్టిగా అడగండి మరి. అంటే నేను ఆల్రెడీ అడిగాను, ఏది యాదవపాలెం కానీ గౌడపాలెం కానీ మన కస్తూర్బాయి నగర్ కానీ ఇది కానీ ఈ గవర్నమెంట్ అప్పుడే 60-70 సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టి 100 సంవత్సరాల దాకా ఇల్లు పడిపోయినాయి, ఇల్లు కట్టాలని చెప్పి ఇప్పటి నుంచి నేను అడుగుతున్నా. కాకపోతే మీలో నుంచి స్పందన రావట్లా. ఇక్కడ కొంతమంది నాయకులు అందరూ అడిగితే గ్రామస్తులు అందరూ కూర్చుంటే ఎందుకు రావు?
అవునండి,
అందరూ ఒక మాట మీద ఉంటే పరిగెత్తుకుంటూ వస్తాయి అన్నీ.
అది అది ఒక మాట మీద సక్రంగా ఉంటే అది నిజంగా
ఎన్ని పార్టీలు రాజకీయాలు పక్కన పెట్టాలి.
అది
ఈ వాస్తవం మనకు తెలుసు. ఇప్పుడు ఇళ్ళని ఎప్పుడు కట్టినాయి మొత్తం వానలు పడుతున్నాయి.
అది
అవును
ఇప్పుడు 11 రూపాయలు పెట్టి కట్టారండి అప్పుడు 11.
అవును అవును. ఈసారి సందర్భం వచ్చినప్పుడు నేను చెప్తా, అప్పుడు అందరూ మరి అందరూ వస్తారు కలిసి, అందరిని కలుపుకొని వెళ్దాం మనం.
వస్తామయ్యా.
అది అది
ఓకే
నేనని కాదు, ఈ ఊళ్ళో ఉన్న
అది
ఓకే.
నాయకులు అందరిని చక్కగా వెళ్ళి మన గ్రామం కోసం, మన పేదల కోసం మనం ఇల్లు తెచ్చుకుందాం గట్టిగా.
అది అది
ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు ఈ తుఫాను వల్ల ఇల్లు ఎంత ఇబ్బందో ఏదో తెలిసింది కదా.
అది అది.
ఈసారి గట్టిగా ఏర్పాటు చేసుకుందాం.
మీరు ఇల్లు ఇచ్చిన తర్వాత పని చేసుకోవాలా. ఉపాధి హామీ కింద కొంత కాంపోనెంట్ ఉండిద్ది, దాంతో పాటు మీరు పని చేసుకుంటే ఇల్లు పెట్టేయటానికి కట్టేయటానికి గవర్నమెంట్ ఈజీగా ఉంటుంది. మీరు మేము పని చేయండి మీరు కట్టుకోండి అని అన్నారనుకో, లేట్ అయిపోయింది.